Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నాను. సో ఈరోజు సండే అనమాట. మా హస్బెండ్ ఈరోజు ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళి వచ్చేసారు. ఓకే, ఓన్లీ మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేసారు అనమాట. మేమైతే ఇప్పుడు నా గ్రౌండ్కి వెళ్తున్నాం బ్యాడ్మింటన్ ఆడడానికి. అందుకే అది షూట్ చేద్దామని చెప్పి ఈ వీడియోని అయితే స్టార్ట్ చేశాను. So stay tune. చూడండి, ఇక్కడ పిల్లలు చాలా మంది ఆడుకుంటున్నారు. అండ్ మా వాళ్ళు అయితే ఆల్రెడీ మా హస్బెండ్ మా అబ్బాయి ఏమో గేమ్ స్టార్ట్ చేశారు. Out. So match between father and son. Let's see who will win the match. Okay, Devarsh one point
ఆడు ఓడిపోయాడు.
అయితే మీకు one point. One versus zero. ఆహా, బాగా పోటా పోటీగా ఆడుతున్నారు అనమాట ఇద్దరు. సో గేమ్ అయితే పోటా పోటీగా నడుస్తుంది. ఇప్పుడు స్కోర్ వచ్చేసి father seven, oh just miss ఇప్పుడే. <laughs> దేవర్ష్ ఏమో వచ్చేసి ఫైవ్, మా హస్బెండ్ ఏమో సెవెన్ పాయింట్స్. సెవెన్ కాదు, మీది ఎయిట్ పాయింట్సా? ఇతను ఎయిట్ పాయింట్స్, దేవర్స్దేమో ఫోర్ పాయింట్స్, ఫైవ్ పాయింట్స్ కాదు మీకు ఎయిటా?
అంత లేదు.
నీ ఎయిట్, నీది ఫోరా? ఫోరే వెళ్ళరా
Five out of the boundary.
Out of the boundary అట్ట.
ఇంటికి వెళ్ళిపోరా, అదే ఇది అవుట్ ఆఫ్ the.
ఇద్దరైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆటని. సో నేనైతే ఆడియన్స్ అనమాట ఇక్కడ, వాళ్ళిద్దరు ప్లేయర్స్. అండ్ ఇక్కడ చాలా మంది పిల్లలు ఆడుతున్నారు. సండే కదా ఈరోజు, అందరూ ఫ్రీగా ఉంటారు, అందుకే ఇక్కడ గ్రౌండ్కి వచ్చి ఆడుతున్నారు అందరూ. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, నేను బ్యాక్ కెమెరా చేసి చూపిస్తాను. లొకేషన్ అంతా సూపర్గా ఉందన్నమాట. చూడండి చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్ మా మ్యా సో మా బ్యాడ్మింటన్ మ్యాచ్ అయితే ఇక్కడితో సమాప్తం, ఫినిష్ అయిపోయింది. సో విన్నర్ వచ్చేసి ఫాదర్, సో రన్నర్ అప్ వచ్చేసి son. Winner up is father, runner up is son. So so ఇలాగా మా మ్యాచ్ అయితే ఇప్పుడు ఫినిష్ అయింది అనమాట. కుక్క కూడా వచ్చింది ఇక్కడ. అక్కడ చూడండి వేరే పిల్లలు కూడా ఆడుతున్నారు. ఓకే ఓకే సో మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు ఇంకా ఆడుతున్నారు. మ్యాచ్ అయిపోయింది అయినా ఆడుతున్నారు వీళ్ళు. అక్కడ చూడండి ఆ పిల్లలు కూడా ఆడుతున్నారు అనమాట. ఇద్దరు అమ్మాయిలు కూడా ఆడుకుంటున్నారు ఇక్కడ. బాయ్స్ ఏమో అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఆ పాప చూడండి, చిన్న పాప ఎలా కూర్చుందో.
In the evening.
Friends మేమైతే మా ఇంటి దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంది, అక్కడికి వెళ్ళిపోతున్నాం. అగ్గోండి అది మా హౌస్. మేము ఇకండి రోడ్డు మీదకి ఎక్కామన్నమాట. ఎక్కామంటే ఒక కొండ ఎక్కినట్టు ఇక్కడ. ఎందుకు అలాగన్నానంటే చూడండి, హౌసెస్ అన్నీ కిందన ఉన్నాయి, మేము ఎంత హైట్లో ఉన్నాం, అందుకే అన్నాను అనమాట. కింద నుంచి పైకి ఎక్కే వచ్చామంటే ఒక ఫ్లోర్ ఎక్కినట్టు ఉంటుంది. సో ముందుకైతే ఇక మేము అందరూ వెళ్తున్నాం ఇప్పుడు. స్లోగా వెళ్ళు, కార్ వస్తుంది చూడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టూ ఇలా కొండలే ఉంటాయి, చుట్టూ చెట్లు ఎక్కువే ఉంటాయి. ఏంటంటే హౌసెస్ ఉంటాయి, బట్ ఏంటంటే కొంచెం ఎక్కువ డిస్టెన్స్లో హౌసెస్ ఉంటాయి అన్నమాట. ప్లేస్లో ఏంటంటే ఇది కాలనీ కాబట్టి హౌసెస్ అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. బట్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ హౌసెస్ ఉంటాయి, కొంచెం ముందుకెళ్తే ఇంకో టెన్ ఫిఫ్టీన్ హౌసెస్ ఉంటాయి అలాగనమాట. కూర్చొని ఆ షాప్కి వస్తుంటాను కదా వెజిటేబుల్స్ అని తీసుకోనికి, ఆ షాపే అది. బ్రిడ్జ్ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. కిందేమో చిన్న నది ఉంది, దగ్గరలోకి వచ్చాము. ఇటు పక్కేమో ఈ పక్క రోడ్ ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడేమో పిల్లలు నర్సరీ హోమ్ ఒకటి ఉందన్నమాట, అదే play school type. So friends మేమైతే ఇగండి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి కింద అయితే వాటర్ నది ఉందన్నమాట, చిన్నది, ఎక్కువ ఏం లేదు, వాటర్ డ్రై అయిపోయింది, లైట్గా ఉంది చూడండి.
చల్లగా ఉంది ఇక్కడ, మంచి గాలి వేస్తుంది. ఇక్కడ ఏంటంటే భూటనీస్ వాళ్ళు ఇలాంటి ఫ్లాగ్స్ అనేది ఎక్కువ కడతారు, ఎక్కడ పడితే అక్కడే కడుతుంటారు. వాళ్ళ ఇంటి దగ్గర కడతారు, తర్వాత బ్రిడ్జెస్కి, రోడ్ల మీద ఇలాంటివి ఏదైనా పోల్స్ ఉంటే ఇగండి వాళ్ళది ఇవి దీంట్లో ఏమో మంత్రాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇలా కట్టున్నారు బ్రిడ్జ్కి బోత్ సైడ్ కట్టున్నారు, అటు పక్క కూడా చూడండి, అటు పక్క కూడా కట్టున్నారు, ఇటు పక్క కూడా కట్టున్నారు. సో చూడండి నది ఎక్కువ వాటర్ ఫ్లో అయితే ఎక్కువ లేదు, బట్ బాగుంది.
మాన్సూన్ సీజన్స్ ఎట్లా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, నేను అనుకుంటున్నాను మీకు కొంచెం వాటర్ ఫ్లో అయిన సౌండ్ వినిపించిందని. I hope so మీకు వినిపించాలని. బట్ నేనైతే అది వినిపిస్తుందా లేదా అనేది గ్యారంటీ చెప్పలేను. మాకైతే ఇక్కడ నుంచి వినిపిస్తుంది, బట్ రికార్డ్ చేస్తున్నప్పుడు అది వినిపిస్తుందా లేదా నేను గ్యారంటీ చెప్పలేను. రైనీ సీజన్లో అయితే ఇది చాలా ఎక్కువ ఉంటుంది వాటర్ ఫ్లో కదండి.
అప్పుడు ఎంత సౌండ్ వినిపిస్తుంది మా ఇంట్లో.
బట్ రైనీ సీజన్లో ఏంటంటే ఇక్కడ నుంచి ఎంత వాటర్ ఫ్లో అవుతుందంటే ఆ సౌండ్ చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను. బిల్డింగ్స్ అన్ని అటుపక్క ఉంది, కొంచెం డిస్టెన్స్లోనే ఉంది, బట్ అక్కడ వరకు మాకు ఈ వాటర్ ఫ్లో సౌండ్ అనేది వినిపిస్తుంది. సో రైనీ సీజన్లో అంత వాటర్ ఫుల్ అయిపోతుంది అనమాట. చూడండి. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ హాయ్ friends, మా డాడీ అయితే ఫోన్లో బిజీ ఉన్నారు అనమాట.
బిజీగా ఉన్నారు మా హస్బెండ్ అండ్ ఫోన్లో బిజీగా ఉన్నారు. మా అబ్బాయి కూడా అదే చెప్తున్నాడు, మా డాడీ ఫోన్లో బిజీగా ఉన్నారు అని. చీకటి పడిపోవడం వల్ల అంత క్లారిటీ లేదు, బట్ సీనరీ అయితే సూపర్గా ఉంది.
మా అమ్మ వెనకాల వస్తుంది వస్తుంది.
సో ఫ్రెండ్స్, మేమైతే నువ్వు వెహికల్స్ ఏదైనా వస్తే మాకు బ్రిడ్జ్ బ్రిడ్జ్ అంతా ఎలా కనిపిస్తుంది అంటే మనకి ఎత్తుకోక వస్తే ఎలా వైబ్రేట్ అవుతుంది అలా మొత్తం వైబ్రేట్ అయిపోతుంది.
ఓ బాప్రే,
చూడండి, ఇటు పక్క నుంచి వెహికల్స్ వెళ్తుంది, మాకేమో ఇక్కడ అలా కనిపిస్తుంది. సో కిందకి వెళ్ళడం అయితే అవుతుందట. మేమైతే ఇప్పుడు కిందకి వెళ్ళి చూపిస్తాను ఎలాగుందో. నేనే ఎప్పుడు వెళ్ళలేదు, ఇది ఫస్ట్ టైం వెళ్తున్నాను కిందకి, చూద్దాం మరి. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కిందకి వెళ్ళబోతున్నాం. చూడండి, ఇక్కడ అన్ని రాళ్ళే ఉన్నాయి, జాగ్రత్తగా నడాలన్నమాట. వాళ్ళిద్దరు ముందు వెళ్ళిపోయారు, నేను ఇక్కడ మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాను, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలని. ఇదిగోండి, మేమైతే నది దగ్గరలోకి వచ్చేసాము. ఇంకా కొంచెం దూరం. అమ్మో అమ్మో రాళ్ళు ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. వీళ్ళిద్దరు ఫాస్ట్గా వెళ్ళిపోయారు, నన్నేమో ఇక్కడ వదిలేసి. నేను మెల్లిగా వెళ్తాను, వీళ్ళిద్దరు చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయారు. నేను అక్కడ ఉన్న వాళ్ళు, నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా ఏటో చెట్ల పొట్ల గట్ట వెళ్ళిపోతున్నాం మేము. ఓకే ఫైనల్లీ వావ్, మేమైతే దగ్గరలోకి వచ్చాం. నా దగ్గరలోకి సూపర్గా ఉందన్నమాట. చాలా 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 బాగుంది. మేబీ నది సౌండ్కి నా సౌండ్ మీకు అంత క్లియర్గా వినిపించకపోవచ్చు, బట్ చూడండి ఫ్రెండ్స్ సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూడండి మొత్తం రాలే. అదే మన రైనీ సీజన్ వచ్చాయనుకోండి ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తుంది. సో నేను అక్కడికి వెళ్ళి కొంచెం మా హస్బెండ్ బా అబ్బాయి అక్కడ కూర్చున్నాను, నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? మేమైతే ఇగో నేను అది దగ్గరికి వచ్చేసాము. వీళ్ళిద్దరు ఆల్రెడీ కూర్చొని కాలంతా డస్ట్ అయిపోయిందంట, కడుక్కుంటున్నారు. చూడండి సూపర్గా ఉంది. నేను ఏదో ఒక రాయి చూసుకొని కూర్చుంటా ఇప్పుడు. వీళ్ళిద్దరు అయితే సెట్ అయిపోయారు అక్కడ. ఎలా ఉంది వాటర్? చల్లగా ఉందా?
చాలా చల్లగా ఉంది.
వాటర్ అయితే చల్లగా ఉందంట. చూడండి ఇంకొంచెం ముందు రావాల్సింది, బాగా చీకటి అయిపోయింది. ఇంకోసారి వద్దాం. ఇగోండి అది వచ్చి బ్రిడ్జ్.
అదిగోండి అదైతే.
మేము అప్పుడు వెళ్ళి ఇప్పుడు ఇంతకు ముందు ఇక్కడికి వెళ్ళాం అనమాట. ఇప్పుడేమో ఇగోండి కిందకు వచ్చాం. చాలా బాగుంది.
Hello guys, hello
Hello.
Hello
hello hello.
So మొత్తం నేను వీళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నా.
చాలా చల్లగా ఉంది.
చాలా బాగా గాలి వస్తుంది, చాలా బాగుంది. ఇంకొంచెం ఎర్లీగా వచ్చుంటే బాగున్నాం. సో ఏదైనా ఏంటి మొత్తానికి మంచి ప్లేస్కి వచ్చాం. మా ఇంటి దగ్గరే. నేను ఎప్పుడు రాలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట కదా. మీరు వచ్చారు ఎప్పుడైనా ఇక్కడికి? ఇతను రాలేదంట, నేను రాలేదు, ఫస్ట్ టైం.
నేనే చూపించాను అన్నమాట ఈ ఐడియా అయితే.
వీడు చూపించాడంట. వీడి క్రెడిట్ అంతా ఎప్పుడు చేసిన ఎప్పుడు చూసిన క్రెడిట్ అంతా నాదే అంటాడు.
లేదు
పోన్లే ఆ సాటిస్ఫాక్షన్ మనం ఎందుకు వద్దన్నాం, సరేలే నువ్వే చూపించు.
లేదు నేను చూపించాను అక్కడికి ఎందుకు వెళ్తే బాగుంటుందని.
సో సాయంత్రం అయిపోవడం వల్ల మేమైతే ఇప్పుడు రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే అయితే మళ్ళీ కలుద్దాం.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇంటికైతే వచ్చాం.
వచ్చినప్పుడేమో కొన్ని ఇగోండి చిప్స్, ఇంకా కేక్, చాక్లెట్, స్ప్రైట్స్ అది తెచ్చుకున్నాం అనమాట. సో అది కూర్చొని ఇప్పుడు తింటున్నాం. చిప్స్, కేక్. నువ్వు తింటున్నావు? చిప్స్, మీరు చిప్స్, మేము ఇద్దరం చిప్స్ తింటున్నాం. మా ఆయన కేక్ చిప్స్ రెండు తింటున్నాం.
నేనైతే ఇప్పుడు కేక్ పీస్ తీసుకున్నాను, తింటున్నా.